హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజైతే ఉదయాన్నే ఇలా మొక్కల దగ్గర వాటరింగ్ చేస్తూ ఉన్నానండి. అసలు ఎంత బాగా ఫ్లవరింగ్ వచ్చాయంటే ప్రతి మొక్క కూడా చక్కగా పువ్వులు పూచిందండి. ఈ బంతి మొక్కలైతే ఎంత బాగా పువ్వులు పూచాయో అండి. ఇలా ఈ మొక్కల్ని చూస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇక ఈ పక్షులైతే ఈ చెట్లల్లో నైట్ టైం ఉంటున్నాయన్నమాట. సో అవైతే మార్నింగ్స్ ఇలా సౌండ్ చేస్తూనే ఉంటున్నాయండి. ఈ వేయి వరహాలు కూడా ఎంత బాగా పూచాయో అండి. అసలు స్టార్టింగ్ అయితే ఒక్క ఫ్లవర్ కూడా రాలేదు. ఇప్పుడైతే మొత్తం మొక్క అంతా కూడా ఇలా చాలా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. ఇలా ఈ మొక్కలన్నింటికి నీళ్లు పట్టి అలా పువ్వులన్నింటినీ చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. మార్నింగు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా రెండు మొక్కలు మా ఇంటి ముందు ఉంటే ఇంటికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇక ఇక్కడున్న రోజా మొక్కలు చాలా పువ్వులు అయితే వచ్చాయండి. చూసారా, ఇది అంతా ఒక బంచ్ లాగా వచ్చాయన్నమాట. ఇక ఇవైతే రాలిపోతాయండి. సో ఈరోజైతే ఇవన్నీ కోసి చక్కగా పూజ చేసుకుందాం అనిపించింది. చూసారా, ఈ పువ్వులన్నీ ఎంత బాగున్నాయో అండి అసలు. ఇక వీటితో పాటే బంతి పువ్వులు కూడా కోసుకున్నానండి. ఏమైనా మన మొక్కల్లో కాచిన పువ్వులని ఆ దేవుడికి సమర్పిస్తే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. అసలు ఇవైతే ఎంత అందంగా ఉన్నాయో అండి. ఎంతైనా మన మొక్కల్లో పూచిన పువ్వుల్ని అలా మనం దేవుడికి అలంకరిస్తే ఆనందం వేరు కదండి. ఇక ఇలా చక్కగా పువ్వులన్నింటినీ దేవుడికైతే అలంకరించుకొని దీపారాధన చేసుకున్నానండి. మా పూజ గదిలోకి ఉదయాన్నే ఇలా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయండి. అసలు ఎంత అందంగా ఉంటుందో చూడటానికి. ఇలా ఉదయమే దీపారాధన చేసుకుని ఇల్లు మొత్తం ధూపం వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. చూసారా, ఆ సూర్యకిరణాల్లో ఈ ధూపం అంతా కలిసి ఎంత అందంగా ఉందో అండి. ఇలా మార్నింగ్స్ ప్లెజెంట్గా ఉంటే మన మైండ్ కూడా చాలా రిఫ్రెష్ అయిపోతుంది. నేనైతే ఇలా ప్రతిరోజు ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉంటానండి. ఇలా ప్రతిరోజు సాంబ్రాణి మనం ధూపం వేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఉదయాలు అనేటివి ఇలా అందంగా ఉంటే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఇంటిని మనం అందంగా ఉంచుకుంటే మన ఆలోచనలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి.
చూసారా, ఇక సూర్యకిరణాలు మా కన్నయ్య పైన కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో పైన కూడా ఇలా సూర్యకిరణాలు పడుతూ ఎంతో అందంగా ఉంటుందండి. ఇలా ప్రతి ఒక్క రూమ్లో కూడా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఇవంతా ఎంతో అందంగా ఉంటుందండి. ఇక పూజ కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా అసలు మార్నింగ్ కాఫీ కూడా తాగలేదన్నమాట. సో రీసెంట్గా అయితే నేను ఈ కప్స్ అయితే తీసుకున్నానండి. సో ఈరోజు అయితే వీటితో కాఫీ తాగుదాం అనిపించింది. ఇవైతే చాలా బాగున్నాయండి, చాలా వెరైటీగా అనిపించాయి నాకైతే. ఇక అలానే ఈ గ్లాసెస్ కూడా ఇవి గ్రీన్ టీ కోసమని తీసుకున్నాను. ఇవైతే మల్బరీ ఫ్రూట్స్ అండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవైతే చక్కగా వాటర్లో వేసి కాస్త సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా సీజనల్లో దొరికే ఫ్రూట్స్ను మనం తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. సో ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని అప్పుడు మనం ఖచ్చితంగా తినడానికి ట్రై చేయాలి. ఇక వచ్చేది సమ్మర్ కనుక ఫ్రూట్స్ అనేటివి ఎక్కువగా తీసుకోవాలండి. ఇక టీ అయితే ఇలా కొత్త కప్పులో సర్వ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఉదయాన్నే టీ కాఫీ తాగుతూ అలా మా పిచ్చుకల్ని చూస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఇవైతే చాలా వస్తూ ఉన్నాయండి. సో ఇక సమ్మర్ కదా, వీటికి ఇంకా వాటర్ ఎక్కువగా అరేంజ్ చేస్తూ ఉండాలి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. సో దానికైతే ఇలా ఎగ్స్, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వీటన్నింటినీ ఇలా బౌల్లో వేసి కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యే వరకు మనం దీనిని బీట్ చేసుకోవాలండి. ఇక ముందుగా ఇలా బ్రెడ్ని ప్యాన్ పై వేసి బటర్ కానీ ఆయిల్ కానీ వేసి చక్కగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీ కూడా. అలానే ఇలా ఆమ్లెట్ వేసి ఇలా మనం బ్రెడ్ దానిపైన పెట్టేసామంటే సరిపోతుందండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. సో ఈరోజైతే నేను వెజిటేబుల్ జ్యూస్ కూడా చేశాను. సో ఏబీసీ జ్యూస్ విత్ ఈ బ్రెడ్ ఆమ్లెట్, ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ అండి. ఇలాంటి సింపుల్ బ్రేక్ఫాస్ట్లు చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ చాలా హెల్తీ కూడా. సో ఇక బ్రేక్ఫాస్ట్ అవగానే ఇక పువ్వుల్ని ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాను.
ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు బీరకాయ టమోటా పచ్చడి చేస్తున్నాను. ఈ కర్రీస్ కన్నా నాకు పచ్చళ్ళు అంటేనే చాలా ఇష్టం అండి. అవి టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా రోటి పచ్చళ్ళు కంపల్సరీ వీక్లీ ట్వైస్ అయినా నేను చేస్తూ ఉంటాను. ఇక ముందుగా మనం ఇలా టమోటా, బీరకాయ, పచ్చిమిర్చి దీన్ని కాస్త ఆయిల్లో జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ కాస్త మగ్గిన తర్వాత మనం కొత్తిమీర, కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా బీరకాయ పచ్చడి రెడీ అండి. దీనికి పోపు వేసుకున్నామంటే చపాతీలోకి, రైస్లోకి కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇంట్లో నట్స్ అయితే చాలా ఉన్నాయండి. సో అవైతే మనం డైలీ తీసుకోవడం మర్చిపోతూనే ఉంటాం కదా. ఇక నేనైతే ఈరోజు ఇలా నట్స్ అన్నింటినీ కలిపి లడ్డూలు చేసుకుందామని అన్నీ ఇలా రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇందులో sunflower seeds, pumpkin seeds, flax seeds, watermelon seeds, chia seeds and ground nuts కూడా వేసుకున్నాను. వీటన్నిటినీ చక్కగా మనం ఫ్రై చేసి ఇలా గ్రైండ్ చేస్తే పౌడర్ లాగా అవుతుందండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇలా బెల్లం పాకంలో వేసి కాసేపు కలిపేస్తే మనకు లడ్డూలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయండి. సో ఇలా బెల్లంలో బాగా వీటిని మిక్స్ చేసి నేనైతే ఇలా లడ్డూలు రెడీ చేసుకున్నాను. ఇవైతే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ చాలా బాగా ఉంటాయండి. అసలు మనం డైలీ పిల్లలకు పెట్టచ్చు, మనం తినచ్చు, మన హెయిర్కు, స్కిన్కు కూడా ఇవి చాలా మంచిదన్నమాట. ఇక ఈరోజు సాయంత్రం అయితే ఇలా టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఇది మా ఊర్లో ఉన్న సాయిబాబా మందిరం అన్నమాట. ఈరోజు హారతి చూడాలి అని ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాను. నేను వెళ్ళేసరికి హారతి అయితే స్టార్ట్ అయిపోయిందండి. నాకైతే ఈరోజు కాస్త లేట్ అయిపోయిందన్నమాట. ఇక ఇలా నేను కూడా కూర్చుని హారతి చూస్తూ ఉన్నాను. అలా బాబాని చూస్తూ ఉంటే మనసంతా ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉందండి. ఇక హారతి అవగానే స్వామిని ఊరేగింపుకు తీసుకువెళ్తున్నారు.
ఇక నేను తెచ్చిన మాలనైతే స్వామికి సమర్పించుకున్నానండి. అలా మనం తెచ్చిన మాల స్వామిని అలంకరిస్తే ఎంతో అందంగా ఆనందంగా అనిపిస్తుంది కదండి. ఇక బాబాను చూస్తే ఒక స్నేహితుడిని చూసినట్లే ఉంటుందండి నాకైతే. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది మనసుకి. అప్పుడప్పుడు ఇలా దేవాలయాలు సందర్శనం చేసుకోవడం వలన మనలో ఉన్న నెగిటివిటీ మొత్తం పోతుందండి. ఎందుకంటే మనకు తెలియని శక్తి ఏదో ఒకటి ఉందని నేను నమ్ముతాను. అదే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక అలా బాబా దర్శనం చేసుకొని ఆ స్వామివారి పాదుకల్ని అలా తాకితే మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. ఇక అలా స్వామిని చూసుకొని ఇక ఇక్కడే స్వామి పాలరాతి విగ్రహం కూడా ఉంటుంది. చాలా అందమైన విగ్రహం అండి. ఇక ఇక్కడే అందరూ కూర్చొని ఇలా పారాయణం చేస్తూ ఉన్నారు.
జననో జనజన్మాదిర్భీమో భీమపరాక్రమః ఆధారనిలయో దాతా పుష్పహాస ప్రజాకరః పూర్వగः సత్పథాచార ప్రాణద ప్రణవప్రణः ప్రమాణం ప్రాణనిలయ.
ఇలా అందరూ కలిసి పారాయణం చేయడం చాలా బాగుంటుందండి. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అలా కూర్చుని వింటూ ఉన్నా కూడా. నేను కూడా అలా కాసేపు కూర్చుని ఉండిపోయానండి. గుడిలోకి వెళ్తే మన మనసుకి చాలా ప్రశాంతత లభిస్తుంది. ఇక స్వామివారి ప్రసాదాన్ని ఇలా తీసుకొని అలా కూర్చొని గుడిని చూస్తూ ప్రసాదం తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. గుడి ప్రాంగణంలోకి మనం అడుగు పెట్టగానే చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది కదండి. మన మనసు కూడా చాలా కుదుటపడినట్టు అనిపిస్తుంది నాకు. ఇక ప్రసాదం తినేసి నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయానండి. ఇలా ఈరోజైతే చాలా ఆనందంగా గడిచింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.